పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించే ఉస్తాద్ భగత్ సింగ్ చిత్ర షూటింగ్ జోరుగా సాగుతోంది. తాజాగా శ్రీలీల సినిమా సెట్లోని ఆనందాన్ని సోషల్ మీడియాలో పంచుకుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో నటిస్తోన్న ప్రాజెక్టులో ఉస్తాద్ భగత్ సింగ్ ఒకటి. ఈ చిత్రాన్ని హరీష్ శంకర్ రూపొందిస్తున్నారు. అయితే డిప్యూటీ సీఎం రాజకీయాల్లో బిజీ అవ్వడంతో ఎన్నికల ముందు స్టార్ట్ చేసిన సినిమాలన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. సినిమా షూటింగ్లు నిలిచిపోయాయి. చాలా డేస్ అనంతరం ఈ చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా సెట్పైకి వెళ్లడంతో ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేవని చెప్పుకోవచ్చు. 10 రోజుల కిందటే పవర్ స్టార్ ఈ చిత్రం షూటింగ్లో అడుగుపెట్టారు. ప్రస్తుతం ఈ మూవీ చిత్రీకరణ హైదరాబాదులో జరుగుతున్నట్లు సమాచారం. పవన్ కళ్యాణ్తో పాటు సినిమాలోని పలువురు కీలక పాత్రల్లో నటించే నటులు కూడా షూటింగ్లో హాజరయ్యారు. పవన్ కళ్యాణ్ ఎంట్రీతో సెట్స్లో జోష్ నెలకొందని మూవీ టీం వెల్లడించిన విషయానికి తెలిసిందే. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్స్పై నవీన్ యెర్నేని, వై. రవిశంకర్ భారీ స్థాయిలో నిర్మిస్తున్న ఈ చిత్రంలో టాలీవుడ్ సెన్సేషనల్ హీరోయిన్ శ్రీలీల ప్రధాన పాత్రలో కనిపించనుంది. ఇక ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో నటిస్తుండగా దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని సమకూరుస్తున్నారు. అయితే తాజాగా కుర్ర హీరోయిన్ శ్రీలీల సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టింది. కొన్ని అంతర్గత ఆనందాలు ఉస్తాద్ భగత్ సింగ్ చిత్ర బృందంతో అని నటి రాసుకొచ్చింది. అలాగే మూవీ టీంలో కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్న పలు పిక్స్ కూడా పంచుకుంది. ఇందులో పవన్ కళ్యాణ్ పోలీస్ డ్రెస్సులో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. శ్రీలీల తన సోషల్ మీడియా ద్వారా ఉస్తాద్ భగత్ సింగ్ చిత్ర బృందంతో కలిసి గడిపిన సంతోషకరమైన క్షణాలను పంచుకుంది. పవన్ కళ్యాణ్ పోలీస్ గెటప్ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది.